ఏ ప్లేస్కి ఆ ప్లేస్ బాగా సెట్ అయింది. ఏ మూల ఏ వండాలో అవన్నీ కొలత ప్రకారం బాగా ఫిక్స్ అయ్యాయి.
ఏంటి ఒళ్ళెలా ఉంది?
నీదా?
చెప్పుతో కొడతాను. ఈ పూటకు బతికిపోయావు, మా ఆయన ఊళ్ళో లేడు.
ఆహా, మీ ఆయన ఊళ్ళో లేకపోతే నాకెందుకు చెప్పడం ఎంకరేజ్మెంటా?
ఏమిటి సుశీల వాళ్ళ ఆయన ఊళ్ళో లేడని చెప్పి వెళ్తుంది? సైడ్ ట్రాకా?
మెయిన్ ట్రాక్కే లైన్లో లేదు, నా ఫేస్కి సైడ్ ట్రాక్ కూడాను. సైట్ కొందట వాస్తు చూడమంది.
నీ బోడి వాస్తు గురించి అడుగుతుందా? నీ వాస్తు విని పది రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. నీ మొహానికి బోర్డు ఒకటి, దాని ఖర్చైన వంద రూపాయలు ఇంతవరకు సంపాదించలేదు. వాస్తట వాస్తు, పద లోపలికి.
నన్ను మరీ అంత తేలిగ్గా తీసి పారేకు. ఏ ఆ శేషగిరిరావు గాడు నా వాస్తు విని లక్షాధికారి అయిపోలేదా?
అంతకుముందు వాడు కోటీశ్వరుడు. నీ వాస్తు సలహా విని లక్షాధికారి అయ్యాడు. నీ వాస్తు సలహా విని మా ఊరు ఎమ్మెల్యే ఏమయ్యాడు?
ఆడికంటే ఊరు నడిబొడ్లో శిలా విగ్రహం ఎట్టించేసుకున్నాడు.
ఆ టెర్రరిస్టులు చంపేశాక. అది సరే గాని నీ వాస్తు మీద ఎంత సంపాదించావు చెప్పు నాకు.
ఏమో నాకేం గుర్తే, వచ్చింది వచ్చినట్టు అదిగో శబరిమలలో ఏనుగును మేపడానికి సరిపోయినట్టు ఈడికి సరిపోతుంది.
చిచి, కన్న బిడ్డను పట్టుకుని ఏమిటా మాటలు?
కన్న బిడ్డ కాదాడు కొన్న గ్రైండర్.
అమ్మా ఆకలేస్తోందమ్మా.
విన్నావా? ఆడి జీర్ణశక్తికి సమాధానం చెప్పడానికి నా జీవశక్తి చాలడం లేదు. ఇదిగో మీ బ్రదర్ పద్మనాభం దగ్గరికి వెళ్ళు, థౌజండ్ అట్రా.
ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడానికి నీకు సిగ్గుగా లేదు?
నాకు సిగ్గుగా ఉండబట్టే నిన్ను వెళ్ళమంటున్నాను. ఎంతైనా అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్, నువ్వు కన్నీళ్ళు ఎడితే కాదంటాడా?
నానా
నువ్వు ఉండరా. చూడు, ఈ కాలంలో రక్తం పంచుకుని పుట్టిన వాళ్లే ఒకరికొకరు సహాయం చేయటం లేదు. వాడు పిన్ని కొడుకైనా పిచ్చి వెదవ కాబట్టి మనం అడిగినప్పుడల్లా ఇస్తున్నాడు. ఇక నోరు మూసుకొని లోపలికి రా.
నానా,
షే, ఫైనాన్స్ మ్యాటర్స్ మాట్లాడుకుంటుంటే ఆ పిచ్చిన కాకిలా కావు కావు అంటావు నువ్వు ఒకడు.
అయ్యో మన ఇంటి ఓనర్ వస్తున్నాడు నాన్న.
సుబ్రహ్మణ్యం, ఇవాళ అద్దె ఎలా ఇవ్వో చూస్తా.
నువ్వు ఇంట్లోకి వెళ్ళి దాక్కో, అలవాటు ప్రకారం నువ్వు లేవని చెప్పి పంపించేస్తాను.
అన్ సీజన్లో నీకు ఎంత బ్రెయిన్ ఎలాగొచ్చేసిందిరా. ఇప్పుడు చూడు, నువ్వు ఉంగాడు సంగతి నేను చెప్తాను.
ఒరే తిరుపతి, మీ నాన్న ఇంట్లో ఉన్నారా?
ఉంటే మాత్రం ఉన్నాడని చెప్తావా? హౌస్ ఓనర్కి లేడని చెప్పాలని నాకు తెలుసు.
ఆ మీ ట్రిక్కులని నా దగ్గర ట్రక్కు వెదవని. ఒరేయ్, నా నాలుగు నెలల అద్దె ఇవ్వకపోతే ఇవాళ మీ సామానంతా బయట పడేస్తాను. ఏమనుకుంటున్నారు ఏమిటో?
మా అయితే సత్తాను అంతే కదా.
అయ్యో, ఏం చేస్తున్నారండి?
సూయిసైడ్.
ఆత్మహత్య?
మరి మెడకి తాడు కట్టుకుని ఉయ్యాలుగుతాను అనుకుంటున్నావా?
ఇప్పుడు నేనేమన్నానని సూసైడ్ చేసుకుంటున్నారండి?
నేను రేసుకోవడం ఏంటే పిచ్చి మొహమా. మన హౌస్ ఓనర్ టార్చర్ భరించలేకపోతున్నాను, నేను బతకను.
అయ్యో, అద్దె కట్టకుండా ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఏమిటి?
నీ హింస భరించలేక
ఇదిగో నా జేబులో ఒక లెటర్ పెట్టి మరీ చచ్చిపోతున్నాను, మర్చిపోకుండా పోలీస్ స్టేషన్లో ఇయ్యి.
ఏమిటా లెటరు? వీలునామానా?
అద్దె కట్టడానికి దిక్కు లేదు, వీలునామా రాయడానికి ఆస్తులు అక్కడ చచ్చాయే. ఈ లెటర్లో నా మరణ వాంగ్మూలం ఉంది. నా చావు కారణం ఆ హౌస్ ఓనర్ అని రాసేశాను. ఫినిష్.
నేనా?
మీరు ఊరుకోండి. మీరు చచ్చిపోతే అద్దె ఎవరు కడతారండి?
నా శవాన్ని హౌస్ ఓనర్కి ఫ్రీగా ఇచ్చేయి.
వినియోగదారుల కోర్టులో నష్టపరిహారం కింద లక్ష రూపాయలు ఇస్తారు, బ్యాంకులో వేసుకో. నేను చచ్చాక సూసైడ్ హౌస్ అని ఇంట్లోకి అద్దెకి దిగడానికి ఎవరు రారు. నువ్వు హ్యాపీగా ఉండు. నేను అప్పుడప్పుడు వచ్చి ఇంటి కప్పు నుంచి తొంగి చూసిపోతా.
కప్పు కప్పు ఇదిగో సుబ్రహ్మణ్యం, నేను అద్దె కోసం రాలేదు, ఇంటి కప్పు కారుతోందన్నావు కదా, బాగు చేద్దామని వచ్చాను.
ఓరి దుర్మార్గుడా, ఈ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా. నేను తొందరపడి హ్యాంగ్ చేసేసుకుంటే ఏమయ్యేది? దెబ్బకి చచ్చి ఉండేవాడిని.
ఆవేశంలో అఘాయిత్యం చేసుకుని ఉంటే అంత్యక్రియల ఖర్చు కూడా నాకే పడి ఉండేది.
అర్థమైందిగా? వాస్తు ప్రకారం ఇంటికి కలర్ బాగులేదు, అర్జెంటుగా మార్పించు.
నువ్వేం చేయమంటే అది చేయిస్తాను నాయనా.
రోజు కలర్ వేయించు.
సరే కానీ నన్ను మాత్రం పోలీసు కేసులో ఇరికించకే. అమ్మా, నీ పశు కుంకాలు కలకాలం వర్దిల్లాలమ్మా.
అలాగేనండి.
ఇది నాది.
అమ్మయ్యా, ఎలాగోలాగా హౌస్ ఓనర్కి సెటిల్మెంట్ చేసేసాం. ఇక చిల్లర కొట్టువాడున్నాడే.
ఆడిప్పట్లో మన జోలికి రాడు.
ఎందుకని?
మొన్న మన పద్మనాభం మన ఇంటికి వచ్చి వెళ్ళగానే ఈడు ఏం చేస్తా ఉంటాడని అడిగాడు. సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పేశాను. ఆడా టెన్షన్లో ఉన్నాడు. అది తెలియదాకా మన జోలికి రాడు.
Well done my darling, nice performance.
Thank you my darling.
కలలో plus Kalpana is equal to ప్రేమ. ప్రేమ దోమ. మూడు సంవత్సరాల నుంచి నేను లైన్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. పడవా? Too much. నువ్వు టూ మచ్చే. నా కోసం నీ గుండె తలుపులు ఎప్పుడు తెరుస్తావు? తలుపులు కిటికీలు తెరవడానికి ఏదైనా బెడ్రూమా? ఏది లేదే, ఉండి చెప్తా.
హాయ్ పద్దు, ప్రేమించడానికి ఖర్చే అవ్వదుగా.
ప్రేమ వరకు ఓకే, ఆ తర్వాత పెళ్ళంటే
అయితే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగా ఉండిపోతారా?
పెళ్ళే కాదు, ఖర్చు పెరిగే పని ఏది చేయను.
ఇలా ఒంటరిగా ఉంటే బోర్ కొట్టడం లేదు?
నాకు లేని బాధ నీకెందుకు?
నేను ఒంటరిగా ఉంటున్నాను కాబట్టి ఇప్పుడు మర్యాదగా నన్ను పెళ్లి చేసుకుంటారా లేదా?
ఏంటి లేడీ విలన్ లాగా బెదిరిస్తున్నావు? ఆరు నూరైనా నేను నేను పెళ్లి చేసుకోను అంతే.
ఎలా చేసుకోవో నేను చూస్తాను. ఒక పెళ్లి కాని ఆడపిల్ల మనసు పడితే పెళ్ళైనా చేసుకుంటుంది, లేకపోతే ఆత్మహత్య అయినా చేసుకుంటుంది.
ఏంటి భయపెడుతున్నావా?
కాదు, బ్లాక్మెయిల్ చేస్తున్నాను.
బ్లాక్ మెయిల్ లేదు, ఈ మెయిల్ లేదు, మన పెళ్లి జరగదు. పా.
ఆయనకి నా మీద ప్రేమ ఉండి లేనట్టు నటిస్తున్నారా, లేకపోతే ఇంకెవరినైనా ప్రేమిస్తున్నారా? చూస్తా.
ఎలాగున్నావురా తమ్ముడు?
హాస్పిటల్ పేషెంట్ అడిగినట్టు అదే అడగటం. సార్, ఎవరి వైద్య బృందం?
మా రిలేటివ్స్.
రే బామ్మర్ది, నార్త్ వైపు నిలబడి ఉన్నావు. వాస్తు ప్రకారం ఈస్ట్ వైపు తిరిగి మాట్లాడితే మంచిది.
ఎవరికి? మీకా?
కాదు మనకే.
ఎరా తిరుపతి, బాగున్నావా? బాగున్నావా?
తిరుపతి సూటబుల్ నేమ్. కొండ మీద తొండేసినట్టు ఎంత ముద్దు వస్తున్నాడో ఎదవా.
రాస్కెల్, నీ కళ్ళకి ఎలా కనబడుతున్నాను రా?
లావుగానే కనిపిస్తున్నావు.
చూడు నాన్న, వీడేమంటున్నాడో.
అయిపోయి.
ఒరే ఎవడ్రా నువ్వు? నా బిడ్డ నా ఇష్టం. అసలు అందరి దృష్టి తగిలి ఎంత అయ్యాడు, నువ్వు కామెంట్ చేస్తావా?
Good, very good, nice face. అలాగే ఉండండి, క్లోజ్అప్ తీసుకుంటాను. గ్రాఫిక్స్ లో జిరాఫీ ఫేస్ కోసం వెతుకుతున్నాను.
ఏరా, నా మొగుడిని పట్టుకొని
కరెక్ట్ మ్యాచింగ్. అమ్మో
అయ్యో అక్క అక్క అక్క, ఆగు ఆగు.
జురాసిక్ పార్క్ లో జిరాఫీ ఫేస్ చేసుకుంటారంటావా?
బావు వీకే, అక్కే పవర్ఫుల్.
ఏ
అరే వదలరా పర్వతం.
చంపేస్తారా వెధవా,
చూడండి సార్, సార్ చూడండి.
సర్లే పోరా, టూ హండ్రెడ్కి thanks.
పోరా.
అక్క అక్క, ఏంటి ఇలా సడన్గా ఊడిపడ్డారు?
అది
అసలు మేము ఎంత బాధల్లో ఇక్కడికి వచ్చామో తెలుసా బామ్మర్ది?
ఏ ఏమైంది?
అదేంటి బామ్మర్ది, మా హౌస్ ఓనర్ రోజు రోజుకి అంత దుర్మార్గుడైపోతున్నాడు.
ఏం చేశాడు?
చేసేయడం ఏంటి, ఒకటో తారీఖు వస్తే చాలా అద్దెడిగేస్తున్నాడు.
మేము లేకపోతే ఎవరిని అడుగుతాడో చూద్దామని ఇక్కడికి వచ్చాం తమ్ముడు.
సరే, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఎలాగో వచ్చారు కదా, ఒక ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపోండి.
ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపోవడమా? సరే చేసేది ఉంది, వందిట్టు కొట్టు.
ఎందుకు?
మరి తిరిగి అక్కడికి వెళ్ళాలంటే రెంట్లో అడ్వాన్స్ అన్నా కొట్టాలి కదా. బామ్మర్ది, ఒక వంద ఈస్ట్లోను ఒక వంద వెస్ట్లోను ఉంటే వాస్తు ఒప్పుకోదు. రెండింటిని కలిపేసి ఈశాన్యంలోకి నెట్టేద్దాం.
జన్మ జన్మల రుణం.
పదరా.
నాన్న నన్ను ఎత్తుకో.
అమ్మో నిన్న దెబ్బకి నడువు విరిగి చేస్తాను. పదరా బాబు.
చూసావా ఆయన్ని?
చూశాను, మాట్లాడాను. అతను స్టడీ చేసిన తర్వాత గాంధీ గారే కొంచెం లగ్జరీస్గా బతకడనిపిస్తుంది.
అంత సింపుల్గా అనిపించారా?
ఆయన సింప్లిసిటీ చూసి నాకే చిరాకు వచ్చింది. మనిషి అందగాడే, కానీ పైసా మాత్రం ఖర్చు పెట్టాడు. ఒక ప్యాంటు ఒక షర్టు వారం రోజులు వేసుకుంటాడు. ఒక పూట టిఫిన్ చేస్తాడు, ఒక పూట భోజనం చేస్తాడు, కాఫీ తాగుతాడు, కానీ ఎవరికి ఇప్పించడు. దోమలు కుడుతున్నా ఫ్యాన్ వేసుకోడు. ఇది ఆ క్యారెక్టర్. అయినా ఫైనాన్షియల్ పొజిషన్ అయితే తెలిసింది, కానీ పర్సనల్ క్యారెక్టర్ మాత్రం తెలియలేదు నాకు.
నాకు తెలుసు, నాలాగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టే ఆడదానికి అలా బడ్జెట్ మెయింటైన్ చేసే భర్తే కావాలి. ఇద్దరం ఓవర్గా ఖర్చు పెడితే కొంప కొలాప్స్ అవుతుంది. ఎవరో ఒకరు ఖర్చులు కంట్రోల్ చేస్తే సంసారం బ్యాలెన్స్ అవుతుంది.
నీ సెలక్షనే సెలక్షన్ అక్క. ఇదంతా బానే ఉంది, కానీ ఆ పద్మనాభానికి రాణి ముఖర్జీ లాంటి ఒక అక్క ఉంది. ఆ అక్కకి బిర్లా టెంపుల్ దగ్గర అడుక్కుంటూ తిరిగే మొగుడు, వాళ్ళకి జురాసిక్ పార్క్ లో డైనాసోరస్ లాంటి కొడుకు. టోటల్ గా ఫ్యామిలీని అండమాన్ పంపించాల్సిన ఫ్యామిలీ అది ఒకటే వాళ్ళకి కాసుకోగలదు.
అయినా ఈ సబ్ట్రాక్లన్నీ మనకెందుకురా? టోటల్గా Padmanabham very sincere, very genuine, especially very very sentimental. అందుకే అతను నాకు నచ్చాడు.
బాగా తిను, ఇవన్నీ తినాలే.
అయ్యి బాబోయ్, ఈశాన్యంలో కూర్చోపెట్టక మంచం వాస్తు దెబ్బతినేస్తుందని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
ఆ ఎన్ని వాస్తులు చూసి ఏం ప్రయోజనం? మన బతుకులు బాగుపడేనా పాడా? మీ సంపాదనలో ఒక్క ఒక్క చీరని కొనిపెట్టారా నాకు? ఏమిటిది?
అయ్యి బాబోయ్,
చీర చీర!
నీ బాధ భరించలేక దేవుడే పైనుంచి ఓ చీర ఇసిరేసి ఉంటాడు. నేను కూడా బాధపడితే నాకు కూడా డ్రెస్ వచ్చేది కదా. అయ్యి బాబోయ్, ఏంటిది, నాకు కూడా డ్రెస్ శాంక్షన్ చేశాడు.
నాన్న నాకు నిక్కరు షర్టు రాలేదే.
రేయ్, నీ సైజ్ ఆ దేవుడికే తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి ఉంటాడు రా. అయ్యి బాబోయ్, ఏంటి ఫ్యాంటసీ, ఎక్కడిది వస్త్రాలవానా?
నమస్కారం అండి.
ఎవరండి మీరు? అడిగిన వాళ్ళందరికీ డ్రెస్సులు సప్లై చేసేస్తున్నారు. ఏదైనా ఎలక్షన్లో నిలబడ్డారా? ఇడిగదికి ఇచ్చారు, ఇడు కోట్లేదు.
అబ్బే లేదండి, నేను ఎలక్షన్లో నిలబడ్డం లేదు. పద్మనాభం గారు పనిచేసే చోటే నేను పనిచేస్తున్నాను.
అలాగా, రామరా కూర్చో.
కూర్చోమ్మా.
మా తమ్ముడితో పనిచేస్తూ ఇంత భారీగా ఖర్చు పెడుతున్నావంటే చాలా ఆశ్చర్యంగా ఉందే.
ఆయన డిపార్ట్మెంట్ వేరు, నా డిపార్ట్మెంట్ వేరు.
అలాగా, పార్ట్ టైంలో మీరు చీరలు డ్రెస్సులు అమ్ముతుంటారా?
లేదండి, ఇవన్నీ మీ మీద అభిమానంతో తెచ్చాను. నేను మీ పద్మనాభాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏంటి సుఖపడదామనే?
అవునండి, ఆయనతో ఎన్నోసార్లు మాట్లాడి చూశాను, అయినా లాభం లేకపోయింది. మీరు మనసు పెడితే మా పెళ్లి తప్పకుండా చేయగలరని తెలిసొచ్చాను.
కమిషన్ ఎంత ఇస్తా?
ఎంత కావాలో అడగండి.
ఎంత కావాలో తర్వాత అడుగుతానులే, ముందు ఐదు వందలు అడ్వాన్స్ కొట్టండి, హ్యాపీగా పని మొదలెడతాను.
ఇదిగోండి ఐదు వందలు.
Thank you. మరి ఆటోలో వెళ్ళి రావడానికి ఇరవై ఐదు రూపాయలు కన్వీనియన్స్ ఇస్తావా?
ఇదిగోండి.
Thanks అమ్మా. అవునమ్మా, పెళ్లికి వేరే బట్టలు పెడతావా లేకపోతే దీంతోనే అడ్జస్ట్ చేసుకోవాలా?
పెళ్లికి పట్టు చీర పెడతాను వదిన గారు.
వదిన గారు అప్పుడే వరుసలు కలిపేసుకుంటుంది. Very good, very good.
అవును, చిత్తు కాగితాలు అమ్ముకునేవాడికి శ్రీ మహాలక్ష్మి దొరికినట్టు మా వాడికి నువ్వెక్కడ దొరికావమ్మా? ఇదిగో నీ పెళ్లి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినట్టే, హ్యాపీగా ఉంటూ ఆ మెడ రెడీగా ఉంచుకో తాళి కట్టించుకోవడానికి.
అలాగేనండి.
మీ ఇద్దరికి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు. ఒక పూట తిని ఇంకో పూట తినకుండా నోరు కట్టుకుని కూడబెట్టుకునేది దేనికోసం? మరి అది తెలుసు కూడా పెళ్లి గిల్లి అంటారేంటి?
ఇంటి కోసం.
పెళ్ళి అయితే అంతే, ఖర్చు డబ్బులు అయ్యి ఇల్లు నా చేతికి రాదు.
అదే మరి నాకు మండుద్ది. నీ ఇల్లు నీ చేతికి రాకపోవడానికి కారణం ఏంటి? ఖర్చు అనుకుంటున్నావు నువ్వు, కాదు వాస్తు. ఆ నీ ఇంటి నైరుతిలో బరువు తగ్గిపోయింది. అదే బెడ్రూమ్ లో ఇంకో మనిషిని తెచ్చి ఎట్టేసావనుకో, వాస్తు సెట్ అయిపోద్ది, నీ ఇల్లు నీ చేతికి వచ్చాను.
నువ్వు కాదనమనే నమ్మకంతో ఓ అమ్మాయిని కూడా చూశానురా.
అమ్మాయినా?
అమ్మాయినా అని అంత ఆశ్చర్యపోతావేంటి? అమ్మాయిని కాకపోతే అబ్బాయిని తెచ్చి పెడతావా ఏంటి? నీ బెడ్రూమ్ లో తక్కువైంది లేడీస్ బరువు.
ఎవరా అమ్మాయి?
ఎవరంటావేంటి? మనిషి మేడ్ విత్ మన్మథ బాణం. మీ ఆఫీసులో ఉంటుంది రమ్య.
ఓ ఆ అమ్మాయా? ఇప్పుడు దాకా అందరితో డప్పు కొట్టింది, నేను ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ రూట్లో వచ్చిందనమాట. కమిషన్ ఎంత నొక్కేశావు?
అదేంటో బయటోళ్ళు కమిషన్ తీసుకుంటే హ్యాపీగా ఇచ్చేస్తారు, సొంతోళ్ళు తీసుకుంటేనే ఊ ఫీల్ అయిపోతారు. అసలు లోకం వాస్తే ఏం బాగోలేదు.
తమ్ముడు బాగా ఆలోచించు. రమ్య కూడా ఉద్యోగం చేస్తుంది. ఇద్దరి జీతాలు కలిపితే ఇల్లు త్వరగా విడిపించుకోవచ్చు కదా.
బయట వాళ్ళ డబ్బుతో నా లక్ష్యం నెరవేర్చుకోవడం నాకు ఇష్టం లేదు.
డబ్బుగా అలాంటి తేడాలు లేవు బామ్మర్ది. మన జేబులో ఉన్న డబ్బే పక్కోడి జేబులో ఉన్న డబ్బే. ఏ పక్కోడి జేబులో డబ్బెట్టి పకోడీలు కొనుక్కుంటానంటే వద్దంటుంది ఆ డబ్బు? అనదు. అంటే నన్ను చెప్పెట్టు కొట్టు. ఇదిగా రమ్య నీ పెళ్ళం అయిందనుకో, నీ సొంతమే కదా. అప్పుడు రమ్య డబ్బు కూడా నీ సొంతం. రెండు జీతాలు ఇద్దరు కలిసి ఓవర్ టైం కూడా చేసేసుకోవచ్చు. అప్పుడు బెడ్రూమ్ వాస్తు కూడా సెట్ అయిపోతుంది.
Vastu, what nonsense your talking. పద్దు బడ్జెట్ వేయడం మొదలు పెట్టాడంటే పెళ్లికి ఒప్పుకున్నట్టే.
అంతేనంటావా?
అంతే. టైం అవుతుంది, ముందు తాంబూలాలు మార్చుకుందాం.
ఏంటా తొందర? చెప్పాల్సింది చెప్పకుండా.
అంతా చెప్పేశారుగా, ఇంకేముంది? ప్రతి నెలా జీతం మీ చేతికిచ్చేయాలి. వేస్ట్ ఖర్చులు చేయకూడదు. మీరు వేసిన బడ్జెట్ ప్రకారమే నెల మొత్తం ఖర్చు పెట్టాలి.
అండర్స్టాండింగ్ అంటే అలా ఉండాలి. ఎక్స్క్యూజ్ మీ, తాంబూలాలు మార్చుకుందామా?
Oh yeah sure.
తాంబూలాలు మార్చుకోవటం అయిపోయింది, ఇక పెళ్ళి ఎక్కడ చేద్దాం?
యాక్చువల్లీ గోల్కొండ హోటల్లో బుక్ చేద్దాం అనుకున్నాను. మా అక్కే సత్యసాయిబాబా కళ్యాణ మండపంలో జరపమంటుంది. దేనికి ఇరవై వేలే.
అమ్మో అంత ఖర్చా? సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసేసుకుందాం.
అక్కడైనా ప్యూన్ యాభై రూపాయలు అడుగుతాడే.
ఏం బావా, పెళ్ళన్నాక ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే ఎలా?
సరే మీ ఇష్టం, పెళ్ళి ఎక్కడైనా చేసుకుందాం, కానీ రిసెప్షన్ మాత్రం ఉండాలి.
ఏమాత్రం ఖర్చు అవుతుందో?
ఎంత అవుద్ది అంటే జస్ట్ ముప్పై వేలు.
అమ్మో ముప్పై వేల?
ఆ, ఆ, వద్దు.
ఒరే తమ్ముడు, ప్రతిదానికి అలా గుండె పట్టుకోకరా. ఏదైనా జరిగితే హాస్పిటల్కి యాభై వేలు ఖర్చు పెట్టాలి.
అమ్మో, రిసెప్షన్ వద్దు, అంత ఖర్చు వద్దు, అసలు పెళ్ళే వద్దు.
ఏంటి బామ్మరిది అలా భయపడతావు? ఇప్పుడు రిసెప్షన్ అంటే మీ ఆఫీస్ స్టాఫ్ అందరూ వస్తారు కదా.
సుమారు రెండు వందల మంది వస్తారు.
మరి ఇంకే, మనిషికి రెండు వందల రూపాయలు గిఫ్ట్ అట్టుకొచ్చిన రెండు వందలు ఇంటూ రెండు వందలు నలభై వేలు, ముప్పై వేలు రిసెప్షన్కి పోతే పదివేలు లాభమే కదా.
ఆ, అందరూ మరి వస్తువులు తెస్తే క్యాష్ రికవరీ ఎలా?
ఆ వస్తువులు ఒరిజినల్ రేటుగా అమ్మి పెట్టే పూచి నాది.
నీకు అలా అమ్మటం వచ్చా?
ఎందుకు రాదు ఎక్స్పీరియన్స్. అసలు మా ఇంట్లో వస్తువులన్నీ సగం రేటుగా అమ్మేసింది నేనే. నువ్వు రిసెప్షన్ ఎట్టుకో, అమ్మకాల సంగతి మేము చూసుకుంటాం.